కాబట్టి నేను అందుకే చెబుతాను, చదువుకున్న జ్ఞానవంతుల కంటే చదువు లేనటువంటి మొరట మనుషుల దగ్గర దేవుని కార్యాలు చూస్తాం, పసిబిడ్డల దగ్గర కూడా దేవుని కార్యాలు చూస్తాం. వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు తెలుసా, మమ్మీ ఎందుకు మమ్మీ ఏడుస్తున్నావు, రా ప్రార్థన చేద్దాం దా, ఏసై చేస్తాడు అంటాడు వాడు. ఊరుకోరా, ఏసై చేసేది లేదు ఏం లేదు ఊరుకోరా అంటే, ఏంటి మమ్మీ షాలేమన్ ఏం చెప్పాడు, మమ్మీ ఏం చెప్పాడు షాలేమన్, ప్రార్థన చేస్తే ఏసై చేస్తాడు అని, రా నువ్వు అంటాడు. ఏమా అంటదేమో. ఇద్దరు ఎవరు సోదోళ్ళు, ఏమేమంటది, ఏపా సోది ఏంట్రా జరిగేది, ఆయన చెప్పాడు ఇది చెబుతాడు అంటది. వాడు ఆశ్చర్యం, అన్నేమో అట్ట చెబుతాడు, మా అమ్మేమో ఇట్ట అంటది. ఎవరిని నమ్మాలో ఏమని వాడు అయోమయంలో పడతాడు. స్తోత్రం, హల్లెలూయా. సిగ్గు తెచ్చుకోవాలా, పెద్దోళ్ళైన వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలా. వాడు పసిబిడ్డ, వాడు నమ్ముతున్నాడు. మమ్మీ నాన్నకి సమస్య వచ్చింది, ప్రార్థన చేయమన్నాడు కదా శాలేమన్నా, విశ్వాసంతో ప్రార్థన చేయమన్నాడు కదా, స్వస్థత వచ్చింది అన్నాడు కదా, రామా మీ ప్రార్థన చేద్దాం. పసిబిడ్డ విశ్వాసం. మీరు నమ్మండి నమ్మకండి, నా సొంత మేనకోడల జీవితంలో జరిగింది. వాళ్ళకు పాప, భార్యాభర్త ఇద్దరు కొన్ని కారణాలను బట్టి విడిపోయారు. విడాకులు కూడా అయిపోయినాయి. ఆ చిన్న బిడ్డ కొన్ని 7 ఏళ్ళు అయింది, 7 సంవత్సరాలు అయిపోయింది వాళ్ళు డివైడ్ అయ్యి. ఆ బుడ్డది పసిబిడ్డగా ఉన్నప్పుడు విడిపోయారు. దానికి 6-7 సంవత్సరాలు దాటినాయి. మరి 7 ఏళ్ళు అంటే మరి వాళ్ళ లైఫ్లు బాగుండాలి కదా, తల్లిదండ్రుల చింత. మరి ఆ పిల్ల జీవితం ఏంది మరి అన్నట్లుగా ఆలోచించి నన్ను కదిలిచ్చారు. మరి అమ్మాయికి మరి విడాకులు అయిపోయినాయి కదా, అమ్మాయి లైఫ్ ఏంది, వాళ్ళ కుమార్తె మనవరాల సంగతి. నేను దాని దగ్గర పిలిచా బుడ్డదాన్ని, వాళ్ళ అమ్మని కాదు కూతుర్ని పిలిచా. దగ్గరికి తీసుకొని, అమ్మా మీ నాన్న మిమ్మల్ని వదిలేశాడు, 7 సంవత్సరాలు అయిపోయింది, మిమ్మ ఒంటరిగతిగా ఉంది, నువ్వు పసిబిడ్డవి, మరి మిమ్మ జీవితం ఏంటమ్మా, మరి ఏదన్నా ఆలోచన చేద్దామా అన్న. అంటే నేను ఇష్టపడి కాదు, దాని మైండ్ తెలుసుకోవాలని అడిగాను. నిజంగా దేవుడే దీనికి సాక్షి. అయితే ఆ చిన్నది నా దగ్గరికి వచ్చి కన్నీళ్లతో అన్నది, మేనగోడలు కూతురు అంటే నేను దానికి తాతనే, అక్క కూతురు కూతురు అన్నమాట. తాతయ్య మా డాడీ వస్తాడు తాతయ్య అంది.
ఎట్లా వస్తాడమ్మా, 7 ఏళ్ళయింది రాలేదుగా అన్నా. కా తాతయ్య, నేను రోజు ప్రార్థన చేస్తున్నా, మా డాడీ వస్తాడు. అది ఎంత జ్ఞానంగా మాట్లాడిందంటే, నాకైతే విశ్వాసం ఉంది తాతయ్య, తెలుగు పదాలు కూడా నత్తి, నాకైతే విశ్వాసం ఉంది తాతయ్య, మా డాడీ వస్తాడు అంది. ఇక నేను ఫ్యామిలీకి వెళ్ళి చూశాను. దాన్ని దగ్గరకు తీసుకొని కన్నీళ్లతో, యేసయ్యా, ఈ చిన్నదాని విశ్వాసాన్ని నువ్వు సిగ్గుపరచవు. ఈ పసిబిడ్డ వీసుమంతా కూడా లాజిక్ పట్టించుకోకుండా, వీసుమంతా కూడా అనుమానం లేకుండా ఇది పలికిన ఈ మాట నువ్వు విన్నావు, నీ సన్నిధిలో వినబడింది. యేసు నామంలో ఇదే జరుగునుగాక అని దాన్ని ముద్దు పెట్టుకొని ఇక ఆ ప్రస్తావన ఇక ఎత్తల. అనతి కాలంలోనే మరి ఆ బిడ్డతో దేవుడు మాట్లాడాడు. ఆ పిల్ల తండ్రితో తను కదిలించబడి భార్యాభర్తలు ఇద్దరు వచ్చి మాట్లాడుకొని కలుసుకొని, ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆయన మారు మనసు పొంది బాప్తిస్మం పొంది నా దగ్గర పరిచారకుడు అయ్యాడు. ఆయన నాకు సహకారిగా మారాడు. అంతేకాదు, ఇది ఇంకో పని కూడా చేసింది ఈ పుట్టది. తల్లిదండ్రుని కలపమని ప్రార్థన చేసింది. వాళ్ళిద్దరు 7 సంవత్సరాల తర్వాత తిరిగి ఒక కుటుంబంగా చేర్చబడితే నాకు ఒక తమ్ముణ్ణి అయ్యా అని కూడా ప్రార్థన చేసిందంట. ఇప్పుడు ఆశీర్వాద్ పాల్ అనేవాడు పుట్టాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే నా ఫ్యామిలీ మ్యాటర్ని ఉల్లాసంగా చెప్పటం కాదు. జీవితాలు పతనమై, కుటుంబాలు చెల్లా చెదురైపోయి, ప్రయత్నాలు విఫలమైపోయి మూడుబారిన జీవితాలుగా మారిపోయిన బ్రతుకులు చాలా ఉన్నాయి. పసిబిడ్డ విశ్వాసం, నా మనిషి అని నేను గొప్ప చెప్పుకోవటం కాదు, ఎవరైతేనే పసిబిడ్డ ఏ కార్యమైనా నా తమ్ముళ్ళారా, నా చెల్లెళ్ళారా, నేను నేర్చుకుంది కూడా అదే. నాకు అసాధ్యమే కానీ నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఊళ్ళో కూటం పెడితే ఎవరన్నా వస్తారు కానీ 7-8 కిలోమీటర్లు అవతలకి పోయి ఆడో ఎడారిలో దేవులాడి పెడుతున్నాడు, ఎట్లా వస్తారా ఆడా అన్నారు. మన పరిచారకులు కూడా కొంతమందికి డౌటే, అన్న చర్చి దగ్గర పొలాల్లో అయితే బాగుంటుంది కానీ ఇంత దూరం ఏందో అనుకుంటేనే పరిచర్య చేశారు. తర్వాత ఇక బస్సులు, ట్రాక్టర్లు, లారీలు, టాటా ఏసీలు, కార్లు, జీపులు, బైకులు వస్తా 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 పందిళ్ళన్నీ నిండిపోతే ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూసుకుంటున్నారు.
దేవుని ఇప్పుడు నేను నమ్ముతా అంతే, నేను నమ్ముతానండి. నేను సోది ప్రశ్న లేను దేవుణ్ణి. అట్టెట్ట జరిగిద్ది, ఇది ఎట్ట జరిగిద్ది, కష్టమేమో, ఈ డౌట్లే ఉండవు. అట్ట అంటూ నా పక్కన ఉన్నా కూడా చిరాకు పుట్టిద్ది నాకు. తొందరగా ఈడి నా మధ్య నుంచి తీసే ప్రభు అని ప్రార్థన చేస్తా. ఇక్కడ నుంచి తీసే నాయన, ఈ దరిద్రం అయిపోయింది నాకు, ఈ సణుగుడు గొణుగుడు అని. ఎవరైనా సరే ఇది ఎట్ట జరిగింది, అట్ట జరిగింది, ఎట్ట జరిగిందని ఏదో పనికి మాలిన అవిశ్వాసం మాటలు మాట్లాడితే చిరాకు నాకు, పోసైతాను అనుకుంటా. విశ్వాసాన్ని వృద్ధి పొందించే మాట ఉండాలి మన నోట. మనకు అసాధ్యమే కానీ మన ప్రభువుకు సాధ్యం కాందేమీ లేదో, ఏసై చేస్తాడంతే. వాళ్ళకి లేదు అంతే. చూశాను నేను, మీకు డౌట్గా ఉంది కదా ఇక్కడికి ఎవరు వస్తారని చూడండి. ప్రస్తుతానికి మాత్రం మీరేం ప్రశ్నలు అడగొద్దు, మీరు పరిచర్య చేయండి, ఏసై మీకు చూపిస్తాడని చెప్పాను.